Hi, hello, welcome to Z Talks, Zakir Talks. Janasena party అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి ఒక అరుదైన గౌరవం లభించింది. అరుదైన గౌరవం. ఈ అరుదైన గౌరవం ఏమిటంటే, ఇకపై అంటే ఈ 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్లలో ఇకపై ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఫోటోతో పాటు ఆ ఫోటో పక్కనే pawan kalyan గారి ఫోటో కూడా ఉంటుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇది నిజంగా ఒక రకంగా ఒక ఏమంటాం, pawan kalyan గారికి chandrababu నాయుడు ఇచ్చిన ఒక గిఫ్ట్గా కూడా మనం భావించాలి. ఎన్నికలకు ముందు కూడా ఒకవేళ గెలిస్తే, pawan kalyan గారు గెలిస్తే, కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా డిప్యూటీ సీఎం అవుతారని అందరూ అనుకున్నదే, అందులో కొత్త ఏం లేదు. అయితే డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ కొత్త పరిణామం చోటు చేసుకుంది. ఆల్రెడీ కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి. అంటే ప్రభుత్వ కార్యాలయాల్లో chandrababu నాయుడు ఫోటో పక్కన డిప్యూటీ సీఎం ఫోటో కూడా ఉంటుంది. సాధారణంగా ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కడ మనం ఇటువంటి ఒక సంప్రదాయాన్ని చూడం. గతంలో కూడా ఎక్కడ ఇటువంటి సంప్రదాయం మనకు కనిపించలేదు. ఏపీలో pawan kalyan గారికి ఆ స్థాయిలో ఎందుకు chandrababu నాయుడు క్రెడిట్ ఇవ్వదలుచుకున్నారంటే, ఆ మేరకు గౌరవం ఎందుకు ఎక్కువ ఇవ్వదలుచుకున్నారంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. 2021లో ఉమ్మడి కృష్ణా జిల్లా ఇప్పటం గ్రామంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ సందర్భంగా pawan kalyan చేసిన వ్యాఖ్య ఇవాళ కూటమి అధికారంలోకి రావడానికి సంబంధించిన వెరీ బిగినింగ్ అని అనుకోవాలి. అంటే అక్కడ బీజం పడినట్టుగా భావించాలి. వైసీపీ వ్యతిరేక ఓట్లను చీలనివ్వకుండా చేస్తా అని pawan kalyan గారు ఇప్పటం సభలో ప్రతిజ్ఞ చేశాడు. అక్కడి నుంచి ఆయన తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న వ్యవహారంలో కూడా ఎవరు ఎన్ని రకాల విమర్శలు చేసినా కూడా ఆయన ఏకపక్షంగా ఆ విషయాన్ని ప్రకటించడం, ఆ తర్వాత టీడీపీ జనసేన ఈ రెండు మాత్రమే కలిసి పోటీ చేస్తే జగన్ను ఓడించలేమేమో అని భావించి తనకు భారతీయ జనతా పార్టీతో మంచి సంబంధాలు ఉన్నాయి అన్న కారణంగా bjpతో కూడా ఒక జట్టు కట్టడానికి ఆయన ప్రయత్నాలు చేయడం, chandrababuతో గతంలో ఉన్న bjpకి chandrababu నాయుడుకున్న వైరం దృష్ట్యా కూడా కొన్ని సందర్భాల్లో bjp అగ్రనేతల చీవాట్లు కూడా తిని అవసరమైతే ఆ విషయాన్ని pawan kalyan గారు స్వయంగా కొన్ని సందర్భాల్లో చెప్పారు. వీటన్నిటి దృష్ట్యా ఆ పరిణామాలు కొన్ని వేగంగా చోటు చేసుకున్నాయి. మూడు పార్టీల మధ్య పొత్తు కుదరడం, అలాగే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని తిరస్కరించడం, కూటమికి భారీ మెజార్టీతో అధికారాన్ని కట్టబెట్టడం, ఇవన్నీ జరిగిపోయాయి. ఇప్పుడిక ప్రభుత్వం గాడిలో పడుతోంది. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అత్యంత వేగంగా చాలా నిర్ణయాలు తీసుకుంటున్నాడు. వాలంటీర్ల వ్యవస్థను ఎట్లా దాన్ని కొనసాగించాలి, దానికి సంబంధించిన ఇతర అర్హతలు ఏమిటి, వీటన్నిటిపైన కూడా కసరత్తు జరుగుతోంది. అలాగే సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కూడా ఆల్రెడీ ఉత్తర్వులు వెలువడుతున్నాయి. పెన్షన్ల పెంపు కానీ అట్లాగే ఇతర అంశాలు కానీ జరుగుతున్నాయి. సోమవారం నాడు ఆయన సీఎం chandrababu నాయుడు పోలవరం కూడా పర్యటించబోతున్నారు. సో ఇక్కడ ఆదివారం నాడు మనకు దర్శనమిచ్చిన ఫోటోల గురించి నేను ఈ వీడియోలో చెప్తున్నా. అంటే డిప్యూటీ సీఎం అయినంత మాత్రాన pawan kalyan తనకంటే తక్కువ స్థాయి కాదని, తనతో సమానమని చెప్పడానికి chandrababu నాయుడు ఈ రకమైన డైరెక్షన్ ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో విధిగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఫోటోతో పాటు pawan kalyan ఫోటో కూడా ఉండాల్సిందే. ఇకపై ఈ మేరకు ఫోటోలు, ఈ ఇద్దరి ఫోటోలు కూడా గవర్నమెంట్ ఆఫీసులో, ఏపీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫీసులో మనం చూడవచ్చు. Thank you very much.